Hi everyone, welcome back to simple recipes. ఇవాళ మనం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ కాంబో, అది కూడా మనకి healthy గా ఉండాలి, అలాగే తినడానికి కూడా ఇష్టంగా అనిపించేటువంటి beetroot puri. beetroot అంటే చాలామంది పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడరు కదా. అలాంటప్పుడు మనం ఇలాగ beetroot puri చేసి ఇచ్చామంటే వాళ్ళ స్కిన్ గ్లో అవ్వడం కానివ్వండి, రక్తం శుద్ధి అవ్వడానికి, లేదా హెయిర్ లాస్ అవ్వకుండా ఉండాలి అన్నప్పుడు మనం ఇలాగ beetroot ని మన ఫుడ్లో అనేది ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మనం ఇక లేట్ చేయకుండా ఈ beetroot puri అలాగే aloo kurma ఎలా చేసుకోవాలో అది కూడా అరగంటలోపే ఇవాళ మనం వీడియోలో చూడబోతున్నాం. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో beetroot ముక్కల్ని వేసేసుకుందాం. మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇందులో నేను ఎక్కడా కూడా ఉడికించకుండా మనం అలాగే పచ్చిగా తీసేసుకోవాలి. ఇందులో చిన్న అల్లం ముక్క అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాము. దాంతో పాటుగా పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. వీటిని ఇలా మనము ఫైన్గా పేస్ట్లా చేసేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి beetroot ముక్క అనేది ఉండకూడదు అనమాట. అలా మెత్తగా చేసేసుకొని మనము beetroot ని పక్కన ఉంచేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకుని అందులో మీరు ముందుగా గోధుమ పిండి వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు చిన్న బౌల్స్ తీసేసుకున్నాను. ఇందులోనే మనము కొద్దిగా గరం మసాలా అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. కొద్దిగా జీరా పొడి కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసేసుకుందాము. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని మనము ఇందులోనే beetroot ప్యూరీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కడ కూడా నీళ్లు వేయాల్సిన అవసరం అనేది ఉండదనమాట. ఇలా బాగా మనము beetroot ప్యూరీతోనే కొద్దిగా నీళ్ళు ఉంటుంది కదా, దాన్ని వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తాన్ని కూడా కలిపేసుకొని మనం దీన్ని మూత ఉంచేసి 10 నిమిషాల పక్కన ఉంచేద్దాము. ఇక్కడ మనము aloo kurma చేసుకోవడం కోసం ప్యాన్ తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. అందులో పోపు వేసేసుకొని ఇందులోనే మనము 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. పచ్చిగానే వేసేసుకోండి. ఇలాగా ఉల్లిపాయలు వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము కొద్దిగా పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసేసుకుందాము. ఇందాక నేను beetroot ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను అనమాట. పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పోపులోనే కొద్దిగా పసుపు అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఉడికించుకున్న బంగాళదుంప అలాగే బఠానీ రెండు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ బంగాళదుంపని మనము 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి కుక్కర్లో. ఇప్పుడు మనము ఇలాగా మనము బాగా వేయించుకుంటూనే మనం ఇలాగా బంగాళదుంపల్ని చిదిమేసుకుంటే సరిపోతుంది. సపరేట్గా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలాగ మనము బాగా వీటిని చిదిమేసుకున్న తర్వాత ఒక కప్పులో మనము అర టీ స్పూన్ అంత శనగపిండి వేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని ఈ శనగపిండి మిశ్రమాన్ని మనము ఇలా బంగాళాదుంపల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముందుగా ఈ శనగపిండి అనేది కాస్త పచ్చివాసన పోయే వరకు మనం వేడి మీద కుక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇందులో మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. అలాగే కుర్మా అనేది మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా మొత్తాన్ని కూడా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకాస్త వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇలా శనగపిండిలో మనకు బంగాళాదుంపలు ఉడికిన తర్వాత కాస్త చిక్కబడుతుంది కదా, అందుకోసం మనం ముందే కాస్త నీళ్ళు అనేది ఎక్కువగా వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసేసుకొని మనము మొత్తం కలిపేసుకొని మూత ఉంచేసి సన్నని మంట మీద మనకు 7-8 నిమిషాల వరకు మగ్గించుకున్నట్టయితే మనకి aloo kurma అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా కాస్త పలుకుగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే చల్లారినట్టయితే శనగపిండి వేసుకున్నాం కదా, మనకి ఇంకా గట్టిగా అనిపిస్తుంది. మనకి ఇక బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇక పూరీని అనేది చేసేసుకుందాము. పిండి అనేది కాస్త మనకి నాని ఉంటుంది కదా, మనం ఇక పూరి పిండిలాగా మనము చిన్న చిన్నగా ఒత్తేసుకొని ఇక పూరీలు చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇవే కాకుండా నేను beetroot తోటి చపాతీ కానివ్వండి, లేదంటే beetroot కట్స్లెట్స్ హెల్తీగా ఎలా చేసుకోవాలో ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ మీకు అవి రెసిపీస్ కావాలన్నట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలా మనము నిదానంగా పూరీలు అనేది ఒత్తేసుకుందాము. ఎప్పుడైనా సరే పూరీలు అనేది కాస్త మనకి పెద్దగా ఉండకుండా చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ అనేది తక్కువగా పీలుస్తాయి అన్నమాట. ఇలా మనం ఒకేసారి పూరీలన్నీ ఒత్తేసుకొని ఇక డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాతనే మనం పూరీలు వేసుకోవాలి. అలా అయితేనే మనకి పూరీలు అనేది బాగా పొంగుతాయి, అలాగే ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తాయి. ఇలా మనము పూరీల మీద ఇలా వేడి వేడి ఆయిల్ని వేసుకున్నట్టయితే మనకి ఇంకా బాగా పూరీలు అనేది పొంగుతాయి. మనం ఇలా బాగా పొంగిన పూరీలని ఇంకొకసారి ఫ్లిప్ చేసేసుకొని ఇంకొక 10 లేదా 20 సెకండ్ల పాటు బాగా కాల్చేసుకొని మనము ఆయిల్ నుంచి పక్కకు తీసుకున్నట్టయితే సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటూ అలాగే మనకి నచ్చినది తినాలనుకునే టైంలో ఇలాగ మనం beetroot puri చేసి ఇచ్చేయచ్చు. అరగంటలోపే మనము ఇలాగ beetroot puri అలాగే aloo kurma రెండు కూడా రెడీ చేసేసుకోవచ్చు కదా. ఈ యూస్ఫుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.